Audio Jungle.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాల్లో త్వరగా చదువుదాం. మొదటి పత్రిక మొదటి నుంచి మూడు వచనాలు. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల. మూడవ వచనం చదువుదాం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. చాలు. నేను కూడా చిన్న మాట ప్రార్థన చేస్తాను. దయగల తండ్రి, పరిశుద్ధుడ, వందనాలు. ఈ సమయంలో, ఈ సందర్భంలో మరి ఏర్పాటు చేయబడిన ఈ అన్నప్రసన్న కార్యక్రమం తమ్ముడు ప్రదీప్ను అలాగే మరి శ్రీదుర్గను మీరు ప్రేమించి వారికి ఇచ్చిన రెండవ సంతానం లలిత్ని బట్టి మీకు స్తోత్రాలు. మరి ఆ బిడకు అన్నప్రసన్న జరిగించడానికి ఈ దినం మరి బిడలు ఆశతో, ఆసక్తితో, విశ్వాసంతో ఏర్పాటు చేసుకున్న ఈ కూడికను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నా. ఈ సందర్భానికి చదువుకున్న ఈ లేఖనాన్ని ఎత్తి మీరు నాతో మాతో మాట్లాడండి. ప్రత్యేకంగా ఈ కూడికను ఏర్పాటు చేసుకున్న బిడలకు అయా మరి మీ వాక్య ప్రత్యక్షతను వారికి అనుగ్రహించమని సర్వశక్తిమంతుడై ఉన్న యేసయ్య పరిశుద్ధ నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ వచన భాగాలు అంటే ఈ సందర్భం కొరకు మనం చదువుకున్నాం. ఇక్కడ శిశువు ఎదుగుట అనే మాటలు మనం విన్నాం. ఈ కూడిక సందర్భం కూడా శిశువులకు సంబంధించిన, అంటే చిన్నపిల్లలకు సంబంధించిన కూడిక. బాబుకు అన్నప్రసన్న జరిగించడం కొరకు ఈ కూడికను ఏర్పాటు చేసుకునగా కొన్ని మాటలు మనం చదివాం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల, అంటే ప్రభువు దయాళుడు అంటే ప్రభువు ప్రేమ గలవాడు, ఆయన మంచివాడు, ఆయన రక్షకుడు, ఆయన దేవుడు, ఆయన గొప్పవాడు అని ఆయనను రుచి చూడడం, అనుభవించడం, లేకపోతే ఆయనను అంగీకరించడం, ఆయన గ్రహించడం అనే సంగతిని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రభువుని ఎరుగుట, ప్రభువుని గ్రహించుట, ఆయన రుచి చూ ఆయన దయాళుడని మీరు రుచి చూచిన ఎడల కదా, రుచి రుచి చూచి ఉన్న ఎడల. సో ఆయన దేవుడని, రక్షకుడని, ప్రభువని, గొప్పవాడని మీరు నమ్మిన ఎడల, రుచి చూచిన ఎడల, విశ్వసించిన ఎడల. ఇప్పుడు మూడవ వచనంలో మనం చదివాం. అలాగూ చేయడాన్ని బట్టి ఏం జరిగిందంటే క్రొత్తగా జన్మించిన శిశువులను పోలినవారు అని. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలినవారు. ఒక విధంగా చెప్పాలంటే ప్రదీప్ శ్రీ దుర్గాలు కూడా క్రీస్తులో క్రొత్తగా వాళ్ళు జన్మించారు కదా, క్రీస్తులో వారు కొత్తగా జన్మించిన వాళ్ళు. మరి వారికి ప్రభువు క్రొత్తగా ఇచ్చిన కుమారుడు కదా, చిన్న కుమారుడు. మరి ఆ కుమారునికి, ఆ శిశువునకు ఆహారము అందించుట అనే కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. అదే ఇక్కడ మనం చూస్తే క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యము అనే పాల వలన రక్షణలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అన్నాడు. ఆ పాలను అపేక్షించుడి. రైట్. శిశువులు ఎదగడానికి ఏమి ఇవ్వాలట? ఆ పాలను అపేక్షించుడు. అపేక్షించడం అంటే వాటిని స్వీకరించడం కదా, సేవించడం. పాలను సేవించుడి. శిశువులకు, పిల్లలకు, పసిపిల్లలకు ఏమి ఇవ్వాలా? పాలు కదా. రైట్. నిర్మలమైన పాలు, నిర్మలమైన వాక్యమనే పాలు అంటే ఆధ్యాత్మిక శిశువులకు. మరి శరీర సంబంధమైన శిశువులకు స్వచ్ఛమైన పాలు కదా, తల్లి పాలు. బిడ్డకు, శిశువుకు ఎదుగు నిమిత్తం ఎదుగు నిమిత్తం ఏమవసరం? పాలు అవసరం, పాలు అవసరం. ఆ పాలు త్రాగుచు బిడ్డ ఎదుగుచు ఉండగా ఎదుగుచుండగా ఎదిగే కొలదేం కావాలి? ఒక మాట చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూడండి. కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయము
ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లు నేను
నూట నలభై ఏడు పేజీ నెంబర్. సహోదరులారా, ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతుని,
శరీర సంబంధమైన మనుష్యులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలు
అని క్రీస్తునందు పసిబిడ్డలే అని మీతో మాటలాడవలసి వచ్చెను. ఇక్కడ సందర్భము, కొరింథీలో ఉన్నటువంటి దేవుని సంఘానికి పౌలు గారు ఈ ఉత్తరాన్ని వ్రాస్తూ వారిని గూర్చి మాట్లాడుతూ అంటున్నాడు, మీరు పసిబిడ్డలుగానే ఉన్నారు అని మీతో నేను మాట్లాడుతున్నా, మీరు పసిబిడ్డల వలె ఉన్నారని ఎరిగి మాట్లాడుతున్నాను అని అంటూ, ఇప్పుడు చదవండి.
అప్పటిలో
అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచి తిని గాని అన్నముతో మిమ్మును పెంచలేదు.
పాలతోనే అన్నముతో
చాలు, అన్నముతో మిమ్మును పెంచలేదు. చాలు. చూడండి, శిశువులు మీరు పసిబిడ్డలే అని ఎంచి పసిబిడ్డలుగా ఉన్నారు కాబట్టి మిమ్ములను పాలతోనే పెంచాను, పాలతోనే పెంచాను. మీకు అన్నం పెట్టలేదు, బలమైన ఆహారం పెట్టలేదు, ఎందుకంటే మీరు పసిబిడ్డలే అని. ఇప్పటి వరకు ఆరు నెలలు మరి లలిత్ కదా ఎలా పెరుగుతూ వచ్చాడు? పాలతో, పాలతో పెరుగుతూ వచ్చాడు. ఈ లోపు ఒకవేళ బలమైన ఆహారం పెడితే ఆ శిశువు ఆ బలమైన ఆహారానికి తగినవాడా అవుతాడా? కాలేడు కదా. అతడు బలము పొందుకునేంత వరకు ఎదుగుతూ ఉండేందుకు పాలు అవసరం. పాలులో కావలసినటువంటి పోషకాలు, ప్రోటీన్స్ కదా, కాల్షియం అన్నీ కూడా తల్లి పాల ద్వారా బిడ్డకు అందించబడుతూ వచ్చాయి. అయితే మరి ఇప్పుడు ఎందుకు ఆహారం అందించాలి అంటే, ఇప్పుడు బిడ్డ ఏమవుతున్నాడు? ఎదుగుతున్నాడు, ఎదుగుతున్నాడు. ఎదుగుతున్న దశలో, ఎదుగుతున్న క్రమంలో ఇప్పుడు పాలు మాత్రమే సరిపోవు. అది పాలు మాత్రమే సరిపోవు. శిశువుగా ఉన్నంత వరకు పాలు, శిశువుగా ఎదుగుతూ ఆ దశను దాటుతూ ఉండగా, వయసు పెరుగుతుండగా, రోజులు పెరుగుతుండగా ఏమవసరం అంటే ఆహారం అవసరం. అందుకే పౌలు గారు మాట్లాడుతూ, మీరు పసిబిడ్డలుగా ఉన్నారు కాబట్టి మీకు పాలే ఇచ్చి పెంచాను అన్నాడు. మీరు కనుక ఎదిగిన వారైతే మీకు అన్నము, అన్నముతో మిమ్ములను పెంచేవాడిని. ఇంకొక మాట మనం చూద్దాము. హెబ్రీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం, హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు.
మరియు పాలు త్రాగు
పాలు త్రాగు ప్రతివాడును శిశువే.
శిశువే గనుక
అబ్బా, పాలు త్రాగే ప్రతివాడు ఎవరంట? శిశువు. పాలు త్రాగే ప్రతివాడు శిశువే గనుక
నీతి వాక్యం
నీతి వాక్య విషయంలో అనుభవము లేని వాడై ఉన్నాడు.
అనుభవం
అంటే సరిగా ఇంకా ఎదగలేదు, శిశువుగానే ఉన్నాడు, పాలు త్రాగుచున్నాడు. పద్నాలుగు వచనం, వయస్సు వచ్చిన వారు ఆ అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రములు కలిగి ఉన్నారు గనుక ఆ బలమైన ఆహారము వారికే తగును.
వయసు అభ్యాసము మేలుకి సాధకము బలమైన ఆహారం
చాలా బా. పదమూడవ వచనాలు అన్నాడు, పాలు ద్రాగే ప్రతివాడు శిశువే, శిశువుకు పాలే ఇవ్వాలి. అయితే ఎదిగే కొలది, వయసు పెరిగే కొలది, పద్నాలుగు వచనాలు, వయస్సు వచ్చిన వారు వయసు పెరుగుతుండగా ఏమి ఇవ్వాలంటే ఇప్పుడు వారు ఆహారమునకు తగినవారు కదా, వారు బలమైన ఆహారమునకు తగినవారు కనుక వారు బలమైన ఆహారము బలమైన ఆహారము వారికి తగును. ఎవరికి? పెరిగే ఈ వయసు పెరిగే కొలది కదా, రైట్. ఇప్పుడు ఆరు మాసాలు పాలుతో పెరిగిన లలిత్కు ఇక ఇప్పటి నుంచి ఏం ఏం చేయాలంటే ఆ పాలతో పాటుగా ఆహారము కూడా అందించాలి. ఇప్పుడు పాలు సరిపో అంటే చెప్పాలంటే ద్రవ ద్రవ రూపంలో ఇప్పుడు ఇప్పటి వరకు ఆ బిడ్డకు ఆహారం అందించబడింది, ద్రవ పదార్థము మాత్రమే ఇవ్వబడింది. ఇప్పుడు వయసు పెరుగుతూ ఉంది కనుక ఘన పదార్థము కూడా ఇప్పుడు ఆ బిడ్డకు అందించాలి. ద్రవ పదార్థం మాత్రమే చాలదు, పాలు మాత్రమే చాలవు. శిశువుకు శిశువుగా ఉన్నంత వరకు పాలు, ఇప్పుడు ఆ శిశువు ఎదుగుతూ ఉండగా, వయసు పెరుగుతూ ఉండగా ఇప్పుడు ఆ బిడ్డకు ఏమి ఇవ్వాలి? ఆహారం కదా. ఈ ఆహారంలో బలమైన కదా ఆ బిడ్డ ఎదగడానికి కావలసినటువంటి ప్రోటీన్స్, అది తల్లి పాలుతో పాటుగా అంటే ద్రవ పదార్థంతో పాటుగా ఘన పదార్థాన్ని కూడా ఆ బిడ్డకు ఇస్తూ ఉండగా అప్పుడు ఆ బిడ్డ చక్కగా అవయవ పుష్టి కలిగి ఆరోగ్యము కలిగి చక్కగా ఎదుగుతూ ఉంటాడు. రైట్. అలాగే కదా, శిశువుకు పాలు కావాలి, ఎదిగే వారికి ఆహారం కావాలి కదా, రైట్. ఇది శారీర సంబంధమైనటువంటి పిల్లలను గురించి మనం ఈ విధంగా జ్ఞాపకం చేసుకున్నాం. అంటే శరీరీతిగా జన్మించిన బిడ్డలకు ప్రదీప్ శ్రీదుర్గలను దేవుడు వారిని ప్రేమించి ఇచ్చినటువంటి ఆ కుమారుడు విషయంలో కదా, ఇప్పటి వరకు పాలు ద్రాగుతున్నాడు, ఇక నుండి పాలతో పాటు ఆహారం కూడా ఆ బిడ్డకు అందించాం. అయితే మరొక విషయాన్ని, ఆధ్యాత్మికమైన జన్మము, ఆధ్యాత్మికమైన శిశువును గూర్చి కూడా పేతురు పత్రికలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారు ఎవరు?
ప్రభువు దయాళుడు అని రుచి చూచిన వారు, అంటే ప్రభువును ఎరిగిన వారు. ఒక మాట చూద్దామా? యోహాను సువార్త మూడో అధ్యాయం మూడవ వచనం చూడండి. యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడవ వచనం.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని
రైట్, పేజీ నెంబర్ ఎనభై రెండు క్రొత్త నిబంధనలో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని చాలు. ఒకడు క్రొత్తగా జన్మించాలి. ఇక్కడ నికోదేము అనే ఒక మనుషుడు, పెద్ద ఆయన, వృద్ధుడు, యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఆ పెద్ద వ్యక్తితో, వృద్ధుడైన వ్యక్తితో ఇలాగన్నాడు, ఒకడట ఒకడు క్రొత్తగా జన్మించాలి అని. అప్పుడు ఆ పెద్ద ఆయన ఇలాగన్నాడు యేసు ప్రభుతో, ఆ వృద్ధుడైనటువంటి వాడు, పెద్దవాడైనటువంటి వాడు మరలా తల్లి గర్భములోనికి వెళ్ళి ఎలాగున జన్మిస్తాడు? చూస్తారా? నాలుగో వచనం. అందుకు నికోదేము, ముసలివాడైన మనుష్యుడు ఎలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగగా. చాలు, రైట్. యేసుప్రభు వారు అన్నాడు, ఒకడు క్రొత్తగా జన్మించాలి అన్నాడు. శరీరరీతిగా ఆల్రెడీ మనం జన్మించాం తల్లి గర్భము నుండి. యేసుప్రభు అన్నాడు క్రొత్తగా జన్మించాలి అని. క్రొత్తగా జన్మించిన వాడు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. అంటే స్వర్గములో, మోక్షములో, వైకుంఠములో ప్రవేశిస్తాడు అని అర్థం. ఈ వృద్ధుడు ముసలివాడైన నికోదేము అంటున్నాడు, అంటే ఇప్పుడు మళ్ళీ తల్లి గర్భంలోకి పోయి జన్మించాలా ఎట్లా అని అడుగుతున్నాడు అప్పుడు కదా. మళ్ళీ తల్లి గర్భంలోకి పోయి జన్మించాలా అంటే అలా కాదు. ఎలా జన్మించాలి? యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము వచనం పన్నెండు పదమూడు చూడండి.
తన్ను ఎందరు అంగీకరించి
ఆ తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి ఆ దేవుని పిల్లలు అగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
వారికందరికీ, అనగా తన నామమందు దేవుని పిల్లలు అనుగ్రహి.
చాలండి. యేసుప్రభు వారు చెప్తున్నాడు ఇక్కడ, ఒకడు క్రొత్తగా జన్మించాలంటే మనుషుడు అంటున్నాడు మళ్ళీ తల్లి గర్భంలోకి పోయి జన్మించాలా అంటే అట్లా కాదు నాయన. అదిగో ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో వారేమవుతారు? శిశువులు అవుతారు, అంటే దేవుని కుమారులు అవుతారు, దేవుని పిల్లలు అవుతారు అని చెప్పాడు. దేవుని పిల్లలు అవుతారు.
పదమూడవ వచనం పదమూడవ వచనం, వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛ వలనైనను మనుష్యేచ్ఛ వలనైనను పుట్టిన వారు కారు. చాలా క్రొత్తగా పుట్టడం, క్రొత్తగా జన్మించడం అనేది ఇది శరీరాన్ని బట్టి కలిగేది కాదు, ఇది దేవుని మూలముగా కలిగేది అన్నాడు కదా. ఆయన యందు విశ్వాసం ఉంచడానికి బట్టి కలిగే నూతన జన్మ, అదే ప్రభువు దయాళుడు అని రుచి చూచి ఎరుగుట. అందుకే యోహాను పత్రికలో మొదటి పత్రికలో మూడవ అధ్యాయము మొదటి వచనంలో ఈ మాట అంటాడు చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనం, మనము దేవుని పిల్లలము అని
మనము దేవుని తండ్రి మనకి ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనున్న
మూడవ అధ్యాయం మొదటి వచనం,
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు
మనము దేవుని పిల్లలము అని పిలువబడునట్లు తండ్రి మనకు ఎట్టి ప్రేమ అనుగ్రహించెనో చూడండి.
తండ్రి మనకెట్టి ప్రేమ మనము దేవుని పిల్లలమే.
మనము దేవుని పిల్లలమే. చాలు, మనము దేవుని పిల్లలమే. రైట్. అంటే దేవునికి పిల్లలము, దేవుని శిశువులం. వినండి, క్రొత్తగా యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు, యేసు ప్రభువుని నమ్మి హృదయములో చేర్చుకున్న వాళ్ళు ఏమవుతున్నారు? యోహాను సువార్త మొదటి అధ్యాయంలో రాయబడింది కదా, తనను ఎందరూ అంగీకరిస్తారు. అంటే యేసు ప్రభువుని ఎంతమంది ఒప్పుకుంటారో, దేవుడని నమ్ముతారో కదా, ఆయన నిజమైన దేవుడని హృదయంలో అంగీకరిస్తారో వాళ్ళు ఏమవుతున్నారు? వాళ్ళు ఏమవుతారు? ఆ దేవుని పిల్లలు, దేవుని పిల్లలు. రైట్. ఇప్పుడు దేవుని పిల్లలైతే క్రొత్తగా నమ్మిన వాళ్ళు ఎవరు? శిశువులు కదా, శిశువులు. శిశువులకి ఏమి ఇవ్వాలా? పాలు ఇవ్వాలి కదా, పాలు. మనం పేతురు పత్రికలు చదివాం, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలము అనబడిన నిర్మలమైన వాక్యము అనే పాలను అపేక్షించండి, వాటిని తాగండి, వాటిని ఇవ్వండి. అంటే ఏ పాలు? శరీర సంబంధమైన శిశువుకేమో ఏ పాలు ఇవ్వాలి? తల్లి పాలు కదా. రైట్. ఇప్పుడు క్రొత్తగా జన్మించిన శిశువులు అంటే ఆత్మ సంబంధమైన జన్మ, యేసు ప్రభు నమ్ముకుంటే క్రొత్త జన్మ, వీళ్ళకేమి ఇవ్వాలా? వాక్యం అనే పాలు. అందుకొరకు ఏం చేయాలి? దేవుని వాక్యమనే కదా, ఈ వాక్యాన్ని పాలుగా సేవిస్తూ ఉండ, వాక్యాన్ని చదువుతూ ఉండగా, వాక్యాన్ని వింటూ ఉండగా, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా, వాక్యాన్ని మదిలో నింపుకుంటుండగా.
శరీర సంబంధంగా పాలు నోటితో తాగి కదా, అవి కడుపులోనికి వెళ్ళి అవి జీర్ణ ప్రక్రియ జరిగి సర్వ శరీరానికి అవయవానికి అది పోషకాలను అందిస్తుంది, అవయవాల ఎదుగుదలకు. వాక్యమనే పాలు వాక్యమనే పాలు మనము చెవులతో విని హృదయములో చేర్చుకొనగా ఆ హృదయములో నుండి సర్వ శరీరమునకు ఆ వాక్శక్తి ప్రవేశ ప్రవేశిస్తుంది. అందుచేత ఈ సందర్భంలో మరి లలిత్కు అన్నప్రసన్న జరిగిస్తున్న ఈ సందర్భంలో వారు కూడా నూతనముగా క్రీస్తునందు జన్మించారు. యేసు ప్రభుని వారు అంగీకరించారు, విశ్వసించారు. వారి మాటల్లో కదా యేసు ప్రభుని దేవునిగా అంగీకరించిన విధానాన్ని బట్టి వారు ఇప్పుడు నూతనముగా జన్మించిన శిశువులు. కాబట్టి వారికి కూడా ఆ వాక్యమనే పాలు కావాలి, వాక్యమనే పాలు కావాలి, దేవుని పిల్లల సహవాసం కావాలి కదా. పిల్లలకు కదా పాలతో పాటు ఏముండాలి? ఆలన పాలన కదా, ఆలన పాలన. వాళ్ళకు పాలు ఇచ్చి వాళ్ళని ఏం చేయాలి? ఆడిస్తూ ఉండాలి కదా, పాలిస్తూ ఉండాలి, చక్కగా వారి సంరక్షణ యోగక్షేమాలు కదా చూస్తూ పట్టించుకున్నట్లుగా మరి క్రొత్తగా జన్మించిన శిశువులుగా ఉన్న వీళ్ళు కూడా ఏం చేయాలి? ప్రదీప్, శ్రీదుర్గ వీళ్ళిద్దరు కూడా సహవాసముతో సహవాసములు, దేవుని పిల్లలతో కలిసి సహవాసం కదా. ఆలన పాలన వెళ్ళకుండాలి, సహవాస బాంధవ్యం ఉండాలి కదా, ప్రోత్సాహం ఉండాలి ఎదుగుదలలో ఎదుగుదలలో కదా. కొన్నిసార్లు అల్లరి పెట్టేయచ్చు కదా, కొన్నిసార్లు ఏడిపించు ఏడిపించే సందర్భాలు, కొన్నిసార్లు బలహీన పరిస్థితులు. పిల్లలు ఏం చేయాలా? ఒకళ్ళు మార్చి ఒకళ్ళు, కొంతసేపు తల్లి, కొంతసేపు తండ్రి, లేకపోతే తాత నాయనమ్మలు, ఇలాగా కదా పెద్దలు. అలాగైతే ఈ క్రొత్తగా జన్మించిన వీళ్ళు ఎందుకు ఏడుస్తారో తెలియదు కదా, పిల్లలు ఎందుకు ఏడుస్తారో తెలియదు. ఆడుకుంటూ ఆడుకుంటూనే ఏడుస్తుంటారు, గుక్క పెడుతుంటారు, ఎందుకో తెలియదు. ఏం చేయాలా? ఆడించాలి కదా, ఆలనా పాలన. దేవుని నమ్ముకున్న కదా, దేవుని యందు విశ్వాసం ఉంచిన, క్రొత్తగా విశ్వాసం ఉంచిన శిశువులు వీరు. మరి వారి విషయంలో మనం కూడా వారి ఆలన పాలన కదా, సహవాసం. అదే దేవుని పిల్లల సహవాసం వాళ్ళకుంటే, వారు దేవుని పిల్లలతో సహవాసంలో ఉంటే ఏడుపు వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా సముదాయించే కదా, సముదాయించే, సరిచేసే, మాన్పించే, చక్కజేసే అవకాశాలు ఉంటాయి, అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంలో బిడ్డలకు తెలియపరిచేది ఏమంటే, వారు ప్రభునందు విశ్వాసం ఉంచారు, అయితే సహవాసం కలిగి ఉంటే, దేవుని వాక్యపు పాలు వారు సేవిస్తుంటే వారు కూడా చక్కగా ఏమవుతారు? ఎదుగుతారు. బిడ్డకు పాలు ఇస్తూ ఉండగా ఆ బిడ్డ చక్కగా అవయవాలను, అన్ని అవయవాలు పుష్టి కలిగి ఎదుగుతున్నట్లు ఎదుగుతున్నట్లు ఆధ్యాత్మికంగా బిడ్డలిద్దరూ కూడా మరి ప్రదీప్ శ్రీదుర్గ అలాగే అఖిల్ లలిత్ వారు కూడా చక్కగా దేవునిలో ఎదగడం, దేవునిలో ఎదుగుతూ వర్ధిల్లుతూ ఉండగా ఆ తర్వాత ఇప్పుడు ఎలాగైతే ఆరు నెలలకు లలిత్కు అన్నప్రసన్న ఆహారం కూడా అందిస్తున్నామో అలాగ వారు ఎదుగుతుండగా అప్పుడు వాళ్ళకు బలమైన ఆహారం, బలమైన ఆహారాన్ని వారికి కూడా అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుడు ఈ రాత్రి వేళ ఈ సందర్భాన్ని బట్టి అందించిన ఈ సందేశాన్ని ప్రభు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తల్ల వంచుదాం, చిన్న ప్రార్థన చేసి మరి అన్న ప్రసన్న కార్యక్రమం.
లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నీ పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నీ పాడెదన్. ఆకాశమహాకాశముల్ దాని క్రిందున్న ఆకాశము, ఆకాశమహాకాశముల్ దాని క్రిందున్న ఆకాశము, భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నీ పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నీ పాడెదను.